హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ రామ. హలో వాసుదేవ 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 జై సద్గురుదేవ,
వాసుదేవ వాసుదేవ వాసుదేవ. జై సద్గురుదేవ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన సద్గురు శ్రీరామ్ గారు అవధూతేంద్ర స్వామి వారి అనుంగు శిష్యుడుగా, ఆత్మ బంధువుగా మన కారంచేడు, పావలూరు ఇలాంటి గ్రామాల్లో ఆశ్రమాలు స్థాపించి కొన్ని వేల మందిని శిష్యగణాన్ని తయారు చేసుకొని ఆయన అసలు ఈ రోజున ఇక్కడ మనం ఎంతమంది ఆత్మబంధువులు కలవడానికి కారణమైనటువంటి మన గురువు గారు, ఆయన ప్రస్థానం ఏంటి? గురుదేవా, మీరు ఎక్కడ జన్మించారు, ఎక్కడికి పయనించారు, చివరికి మాతాజీ ఒడిలో, అమ్మ ఒడిలో ఎలాగా అస్తమించారు? మీ మీ ప్రస్థానము మాకు ఆదర్శం. మీ యొక్క నడవడిక, మీ యొక్క రామనామ సప్త సప్తాహ సారము మా నరనరాన్ని జీర్ణించుకొని ఈ రోజున మీ గ్రామానికి విచ్చేసి మీకు మా హృదయాంజలి ఘటిస్తున్న వాసుదేవా, వాసుదేవా.
వాసుదేవ వాసుదేవ.
ఎక్కడ జననం,
ఎక్కడ జననం,
ఎక్కడ జననం,
ఎక్కడ జననం,
మరెక్కడ పయనం,
మరెక్కడ పయనం,
అవధూతేంద్రుని ఆదేశం,
అవధూతేంద్రుని ఆదేశం,
ఆధ్యాత్మిక విహారం,
ఆధ్యాత్మిక విహారం,
కారంచేడు ఆశ్రమవాసం,
కారంచేడు ఆశ్రమవాసం,
అఖండ రామనామ ప్రచారం,
అఖండ రామనామ ప్రచారం,
అనంత శిష్యగణ పరివారం,
అనంత శిష్యగణ పరివారం,
వైకుంఠధామం,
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 రామలీలామృత పానం,
రామలీలామృతపానం,
శ్రీరామలీలామృత పానం,
రామలీలామృతపానం,
నగర సంకీర్తనం,
నగర సంకీర్తనం,
అఖండ శ్రీరామ సప్త సప్తాహ సారం,
అఖండ శ్రీరామ సప్త సప్తాహ సారం.
అఖండ శ్రీరామ సప్త సప్తాహసారం
అఖండ శ్రీరామ సప్త సప్తాహసారం.
నవజీవన వేదం
నవజీవన వేదం.
మీరు మాకందించిన శ్రీరామనామామృతం.
మాకందించిన శ్రీరామ నామామృతం.
శ్రీరామ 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 గురుదేవా
శ్రీరామ గురుదేవ
సద్గురుదేవా
గురుదేవ
శ్రీరామ మహదేవా
శ్రీరామ మహాదేవ
శ్రీరామ మహదేవా
శ్రీరామ మహాదేవ
గురుదేవా గురుదేవా జయ జయ గురుదేవా గురుదేవా సద్గురుదేవా శ్రీరామ మహదేవా సద్గురుదేవా శ్రీరామ మహదేవా సద్గురుదేవా శ్రీరామ గురుదేవా సద్గురుదేవా శ్రీరామ
మహాదేవ
గురుదేవా గురుదేవా గురుదేవా.
గురుదేవా.
నీ పలుకులలో అమృతధారలు, నీ పలుకులలో అమృతధారలు, నీ నామములు రసరమ్య గానము, నీ నామములు రసరమ్య గానము, నీ కీర్తనలో గీతాసారము, నీ కీర్తనలో నీ కీర్తనలో గీతాసారము, నీ కీర్తనలో నీ లీలలలో శ్రీరామ దర్శనము, నీ
శ్రీరామ
రామా నీ లీలలలో శ్రీరామ దర్శనము,
లీలలలో శ్రీరామ దర్శనము,
నీ నర్తనలో శ్రీరామ తత్వము,
శ్రీలతలలో శ్రీరామ తత్వము,
శ్రీరామ తత్వము,
శ్రీరామ తత్వము,
సీతారామ తత్వము,
శ్రీరామ తత్వము.
నీ పాద స్పర్శతో జన్మ సాఫల్యము, నీ పాద స్పర్శతో జన్మ సాఫల్యం, మా జన్మ సాఫల్యం, మా జన్మ సాఫల్యము. గురుదేవా గురుదేవా జయ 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 గురు సద్గురుదేవ శ్రీరామ మహదేవా, సద్గురుదేవ
శ్రీరామ మహాదేవా.
ఊరువాడ కదిలిన వేళ,
కదిలిన వేళ,
నీ నామ సంకీర్తన పాడిన వేళ, నీ నామ సంకీర్తన పాడిన
నామ సంకీర్తన పాడిన వేళ,
ఏ నోట విన్నా శ్రీరామనామమే, నోట
విన్నా శ్రీరామనామమే,
ఏ నోట విన్నా శ్రీరామగానమే,
నోట విన్నా శ్రీరామ గానమే,
ఏ ఇంట చూసిన నీ నామ ధ్యానమే,
ఇంట చూసిన నీ నామ ధ్యానమే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరి హరి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ
హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
హరి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏ ఇంట చూసినా నీ నామ ధ్యానమే, ఏ గుడికి వెళ్ళినా నీ లీల గానమే, గుడికి ఏ మూల చూసిన నీ శిష్యగణమే, ఏ మూల చూసిన ఏ మూల వెదకిన నీ శిష్యగణమే, ఏ మూల వెదకిన నీ ఏ దారి వెదకిన రామనామ రహదారి, ఏ దారి వెదకిన రామనామ శ్రీరామనామ రహదారి, శ్రీరామనామ రహదారి. గురుదేవా గురుదేవా జయ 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 గురుదేవా గురుదేవా సద్గురుదేవ శ్రీరామ గురుదేవా సద్గురుదేవా అవధూతేంద్రుని అంశము నీవు శ్రీరామ, అవధూతేంద్రుని అంశము నీవు, అవధూతేంద్రుని అంశము నీవు, అవధూతేంద్రుని అంశము నీవు, ఆ శ్రీరామచంద్రుని దాసుడవీవు, శ్రీరామచంద్రుని దాసుడ శిష్యుల మనమున చెరగని వెలుగువు, శిష్యుల మనమున చెరగని శిష్యుల మనమున చెరగని వెలుగువు, శిష్యుల మనమున అమ్మలందరికీ ముద్దు బిడ్డవు, అమ్మలందరికీ ముద్దు బిడ్డవు, నీవు లేక మనుగడ లేదు, నీవు లేక నీవు లేక మనుగడ లేదు, నీ నామము లేక భజనే లేని జగమే లేదు, లీలలు లేని జగమే లేదు, నీ లీలలు లేని నృత్యమే లేదు, లీలలు లేని నృత్యము లేదు, నీ చిరునవ్వు లేక మేమే లేము, నీ చిరునవ్వు లేక మేమే లేము. కానీ గురుదేవా, నువ్విచ్చినటువంటి ఈ యొక్క రామనామ సారమేదైతే ఉందో అది నిరంతరం మా నరనరాన ప్రవహిస్తూ నీ అడుగుదారిలో మేము పయనిస్తూ ఎల్లప్పుడూ నువ్వు మాకు చూపిన దారిలో, రామనామ రహదారిలో ఎప్పుడూ కూడా మీ గురు భక్తికి దాసులమై, మీ అనుకు శిష్యులమై, మీ పాదాల చెంత నిరంతరం మీ నామసేవలో, శ్రీరామ సేవలో మీరిచ్చిన రామనామ తారక మంత్రాన్ని మా యొక్క ఆయుధంగా, మా యొక్క ఆత్మబలంగా చేసుకొని ముందుకు నడుస్తాము. వాసుదేవ వాసుదేవ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 జయ జయ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, జయ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.